రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వరద ముంపు ఆర్థిక సహాయంలో ద్వితీయ శ్రేణి నాయకులదే హవా కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ అధికారులు మాత్రమే పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నేపథ్యంలో అంబర్పేట ప్రేమ్ నగర్లో ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వరద ముంపు ఆర్థిక సహాయంలో ద్వితీయ శ్రేణి నాయకులదే హవా కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ అధికారులు మాత్రమే పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నేపథ్యంలో అంబర్పేట్ ప్రేమ్ నగర్లో ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని పలువురు స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. బీద ప్రజలకు చెందాల్సిన డబ్బులు మాత్రం నాయకులకు సంబంధించిన వారికి ఇస్తున్నారంటూ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా నాయకులు రాకుండా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. మరోవైపు టీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఇప్పటికైనా నాయకులను దూరం పెట్టి స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ తమకు అందాల్సిన ఆర్థిక సహాయం అందేలా చూడాలని పలువురు బాధితులు కోరుతున్నారు.
నిందించొద్దు. వచ్చిన వాళ్ళు కానిస్టేబుల్స్ నలుగురే ఉన్నారు. వాళ్ళ మాట ప్రజలు వినట్లేదు కాబట్టి ప్రజల్ని మేము కంట్రోల్ చేస్తున్నాం అంతే.
అంటే పోలీస్ వ్యవస్థ దీంట్లో విఫలమైందని చెప్తున్నారా మీరు?
విఫలమైందని కూడా మేము చెప్పాము. పోలీస్ వ్యవస్థని మేము తప్పు పట్టాము,
అవును, మరి మీరే చెప్తున్నారు కదా పోలీసు వాళ్ళ మాట వినట్లేదు.
జనాలు వినట్లేనప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు కాబట్టి జనాలని మేము కూడా కంట్రోల్ చేస్తున్నాము. ఎందుకంటే మేము కూడా బస్తీ వాసులం కాబట్టి మేము వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాం. ఒకటే ఉంది, ఒకటే టీం, ఒకటే టీం.
అంటే దీంట్లో
ఆకలి నుంచి ఆకలి నుంచి ఆకలి నుంచి వస్తుంటే ఒక కార్పొరేటర్ ఏం చేస్తారు?
కార్పొరేటర్ గారు విఫలమైరంటున్నా.
ఆయన కూడా ఏం చేయగలుగుతారు? ఆయన కూడా సంధానించారు, సంధానిస్తారు.
మీరు చెప్పే విషయం కార్పొరేటర్ గారు విఫలమైనట్ట?
ఎందుకు విఫలం? ఆయన విఫలం కాలేదు, ఆయన కాలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ విఫలం కాలేదు.
గత 20 రోజుల కింద కురిసిన భారీ వర్షాలకు జలమయమైన లోతట్టు ప్రాంతాల్లో మరి ఇళ్లల్లో వరద నీరు ప్రవేశించిన వారికి మరి ఇంటింటికి వెళ్ళి వారికి ప్రభుత్వం ద్వారా వచ్చిన 10,000 రూపాయలు ఇంటింటికి అందజేయడం జరుగుతుంది. మరి గత వారం రోజుల కింద మరి బంద్ కావడం జరిగింది. మళ్ళీ మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి, మరి కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ బడ్జెట్ తీసుకొచ్చి మరి ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. మరి లబ్ధిదారులందరికీ ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ మరి అందజేసే విధంగా కృషి చేస్తున్నాం.
ఇక్కడ అర్హులకు అందట్లేదు, ఓన్లీ టీఆర్ఎస్ నాయకులు వాళ్ళ కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళకే ఇప్పిస్తున్నారని చెప్పి ఇక్కడ కొంతమంది
నాయకులకి వాపోతున్నారు.
అలాంటిది ఏం లేదు, ఎందుకంటే నేను కూడా ఎమ్మటే ఉండి చేపిస్తాను.
ఆరోపిస్తున్నారండి.
ఒక్కొక్క బిల్డింగ్లో పై వాళ్ళకి ఇస్తారు, కింది వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇది రాజకీయ నాయకులది కుట్ర, ఇది వాళ్ళదే, ఇది వేరే వాళ్ళు ఇవ్వట్లేదు.
ఏమంటారు వాళ్ళు? రాజకీయ నాయకులు ఏమంటారు?
అంటే మీరు బీజేపీ, మీరు కాంగ్రెసా, మీరు తెలుగుదేశమా, మీరు కమ్యూనిస్టా అంటే పార్టీల గురించి ఇస్తారు మీరు పైసలు.
దేని గురించి ఇస్తున్నారు? ఎవరో దాతలు ఇచ్చారు, ఆ దాతల పైసలు ఇచ్చేటందుకు మీకు రాజకీయం చేస్తారు మీరు. ఇది కేసీఆర్ సాబ్ పరిపాలన. ఇది
అంటే ఒకటి ఎవరెవరు తిరుగుతుర్రు ఇక్కడ?
అందరు ఇప్పుడు బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు, అంటే టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళే ఇప్పుడు తిరిగే కాంగ్రెస్ వాళ్ళు లేరు, కమ్యూనిస్ట్ వాళ్ళు లేరు, ఎవరు లేరు.
ఏమంటారు వాళ్ళు? రాజకీయ నాయకులు ఏమంటారు మీకు?
అంటే మీది ఏ పార్టీ?
పార్టీ అయితేనే ఇస్తారు అట్నా?
పార్టీ అయితేనే ఇస్తాడు.
ఇదేనా
ఇప్పుడు జరిగిన సంగతి అదే.
ఏమైందమ్మా? ఇట్రా, ముందుకు రా, ముందుకు రా.
నువ్వు ఏ పార్టీ? నీ గల్లీ మీ పార్టీ కాదు. మీ పార్టీ అయితే మీ పార్టీలో వచ్చి అడుగు.
మీ
ఆయనతో ఎందుకు మాట్లాడుతున్నావు?
మీ గల్లీ లీడర్ ఎవరు?
ఏ పార్టీ అయినా మాకు అవసరము. ఆపద వచ్చినప్పుడు.